సార్ నాన్న ఇంట్లో లేరు, సాయంత్రం వస్తారు, ఆఫీస్కి వెళ్ళారు.
బాబు, 1 గంటకి కలెక్షన్ క్లోజ్ అయిపోతుంది. అమ్మని పిలువు, నేను మాట్లాడతాను.
ఆ, సిక్స్ రా.
ఎవరు కొట్టారు?
రైనా. ఏ నువ్వు అలానే పడుకోరా, పడుకుంటేనే సిక్స్ కొడుతున్నాడు, అదే లక్కీ. సరేరా
బాబు, ఇసుకే గెలవచ్చుగా.
Desperate drive in the deep from Hauritz, but not good enough.
అమ్మా, భోజనం తీసుకురానా, తింటావా?
క్రికెట్ అవనే తింటాను.
నీకు ఈ వయసులో క్రికెట్ ఎందుకే?
మధ్యలో విసిగిస్తావు ఎందుకు?
4 పరుగులు కొట్టాల్సింది ఒక్క బాల్ రా.
అంకాళమ్మ, మన వాళ్ళని ఎలాగైనా గెలిపించు తల్లి. సన్నాసులు వీళ్ళు బాగుపడతారా? డబ్బులు మాత్రం బాగా తీసుకుంటారు, ఒక్క ఆట కూడా.
రే, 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 బాబు ఏడవకురా, నెక్స్ట్ మ్యాచ్ గెలుస్తావురా.
అన్నా ఇదే ఫైనల్.
ఫైనల్
ఏమైంది?
పోయింది, ఇండియా ఓడిపోయిందిరా.
రే, డ్యూ డబ్బులు అడిగావా లేదా?
రేయ్, రేయ్, ఎందుకురా ఏడుస్తున్నావు? సరేలే, ఇంకోసారి గెలుస్తారులే. ఇందుకే నిన్ను క్రికెట్ చూడొద్దన్నా. వీళ్ళెప్పుడు ఇంతే. దీనికి పోయి ఎవరైనా ఏడుస్తారా? ఊరుకోరా.
ఆ ఫ్యామిలీ అంత బాధలో ఉన్నప్పుడు నన్ను డబ్బులా అడగమంటావురా? అందుకే ఏమీ అడగకుండా వచ్చేసాను.
రే, ఇలా అయితే నీ మాట ఎవడో వినట్రా. బైక్ తీసుకెళ్తానని బెదిరిస్తేనే డబ్బులు ఇస్తారు.
చెప్పాను రా, బైక్ తీసుకెళ్తానని చెప్పాను.
దయచేసి ఈ బండి తీసుకెళ్లదు బాబు, ఇది మా అల్లుడి కట్నంగా ఇచ్చింది. ఇది తీసుకెళ్లిపోతే నా కూతుర్ని పుట్టింటికి పంపిస్తారు బాబు, దాని జీవితం నాశనం అయిపోతుంది బాబు. తల తాకట్టు పెట్టైనా నీ డబ్బు కట్టేస్తారు బాబు.
కలెక్షన్ ముఖ్యమా, ఒక అమ్మాయి లైఫ్ ముఖ్యమారా?
సెంటిమెంట్.
నువ్వే ఆలోచించరా.
అంటే ఒక్క కలెక్షన్ కూడా చేయలే.
నేనా చెక్ తెచ్చానురా, చూడు.
ఇది మర్రిపాలెం చక్రపాణి ఇచ్చిన చెక్కేగా?
అవును.
రే, కొన్ని చెక్కులు బ్యాంకులో వేస్తేనే బౌన్స్ అవుతారా. వీడి చెక్ కింద పడేసినా బౌన్స్ అవుతురా. అసలు వీడికి ఏ బ్యాంకులోనే అకౌంట్ లేదురా. పెద్ద ఫ్రాడ్, జనాల్ని ఇలాగే మోసం చేస్తున్నాడు యాదవ. ఒక్క కలెక్షన్ కూడా చేయలేదేంట్రా?
ఎవరు ఇవ్వలేదురా.
మేనేజర్ పనిలోంచి పీకేయడం ఖాయం. రారా.
ఏంట్రా వాడు ఇంత దారుణంగా తిడుతున్నాడు? వాడికి ఫ్యామిలీ ప్రాబ్లం అనుకుంటా. సర్లేరా, ఇది కాకపోతే ఇంకోటి. నువ్వేం ఫీల్ అవ్వకు, కాన్ఫిడెంట్ గా ఉండు జీవితంలో.
నన్ను పనిలోంచి పీకినట్టు మాట్లాడతావేంటి? ఉద్యోగం ఉడింది నీకురా.
నన్నైతే ఏంటి, నిన్నైతే ఏంటి, మనిద్దరు ఒకటే కదరా.
రే, ఈ ఉపన్యాసాలకి ఏం తక్కువ లేదు. నేను వాడి కాళ్ళ వేళపడి ఉద్యోగం ఇప్పిస్తే ఏదో ఫిలాసఫీలు మాట్లాడుతున్నాడు. ఉద్యోగం కోసం ఎంతమంది పడిగాపులు కాస్తున్నారు తెలుసా?
అదే ఏం చేయమంటావు? ఆడి కాళ్ళు పట్టుకుంటావా?
కాళ్ళ మీద పడినంత మాత్రాన మళ్ళీ చేర్చుకుంటారా?
దీనికి వేరే రూట్ ఉంది.
వేరే రూట్ అంటే?
సార్, మొదటి రోజు కదా, అందుకే తేడా కొట్టింది. 2 రోజులు టైం ఇస్తే మా వాడు పికప్ అవుతాడు.
లేదు రవి, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు 4-5 కలెక్షన్స్ చేసుకొస్తున్నారు. ఒక్క కలెక్షన్ కూడా చేసుకురాకపోతే ఎలా రవి? నువ్వే చెప్పు, మొదటి రోజు నువ్వు ఎన్ని కలెక్షన్స్ చేసావు?
4 సార్.
మరి మంత్లీ కలెక్షన్ టాలీ అవ్వకపోతే ఎలా దొబ్బేస్తారో తెలుసు కదా రవి. వీడి మొహం చూసావా? పాలు తాగే పిల్లల్లా ఉన్నాడు. వీడికి భయపడి ఏ అదమైనా డబ్బులిస్తాడో చెప్పు రవి.
మీరంత తేలిగ్గా అనుకోకండి సార్, వాడు కరాటేలో బ్లాక్ బెల్ట్.
ఏంటో రవి, నువ్వెంతగా చెప్తున్నావు కాబట్టి. అయ్యయ్యో, మా ఆవిడ ఫోను. మందు కొట్టక ముందే ఫోన్ చేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. రవి వద్దు, నువ్వు మాట్లాడితే కనిపెట్టేస్తుంది.
సార్.
సార్?
నువ్వు మాట్లాడు. సార్ ఒక ముఖ్యమైన మీటింగ్లో ఉన్నారు, ఓ అరగంట తర్వాత మాట్లాడతారని చెప్పు. ఏంటి?
Okay sir.
వెళ్ళు. ఏ ఇక్కడ ఆన్ చేయకే బాబు, ఈ గోలంతా విందంటే తను కనిపెట్టేస్తుంది.
సార్
బయటికి వెళ్ళి మాట్లాడు. ట్రాఫిక్ సౌండ్ వింటేనే తను నమ్ముతుంది. వెళ్ళు.
ఓకే సార్, మీ వైఫ్ చాలా షార్ప్ సార్. మీరు బార్లోనే ఉన్నారని కనిపెట్టేశారు.
ఏంట్రా అవుతురావు, నేను చెప్పినట్టు చెప్పావుగా.
అవును సార్, మీరు చెప్పిందే చెప్పాను. లైన్లోనే ఉన్నారు, అడగండి.
అయ్యో, ఎంత పనిచేసావురా, ఇవ్వరా. చెప్పరా బంగారం, కస్టమర్ కొంచెం కంపెల్ చేశాడు, అందుకే లైట్గా.
కొంప ముంచావు కదరా.
నా తప్పేంట్రా?
లేదురా, ఖచ్చితంగా నీ పర్మిషన్ లేకుండా నేను ఇంకెప్పుడు తాగను.
పోరా
లేదు బంగారం, నా మాట నమ్ము. ఇప్పుడేంటి, ఏం చేస్తావు? ఏంటి మరీ ఓవర్గా రెచ్చిపోతున్నా? ఇక లాభం లేదే, నీలాంటి రాక్షసితో నేను కాపురం చేయలేను. అయిపోయింది, ఇవాళతో అంతా అయిపోయింది. తెచ్చేసుకుందాం, విడాకలేగా విసిరేస్తానే. చీటికి మాటికి పుట్టింటికి వెళ్ళిపోతానంటే ఎదురిస్తావుగా.
రే, ఆయన కొంప కొల్లేరు చేసావు కదరా.
ఇక జీవితాంతం అక్కడే ఉండు, తగలడు.
నేనా?
నన్ను టార్చర్ పెట్టకుండా ఇక ఫోన్ పెట్టాయి, ప్రశాంతంగా ఉంటాను.
ఇంకెవరు?
వస్తున్నాడు వస్తున్నాడు.
సార్ వాటర్ చాలేమో చూడండి సార్.
ఉద్యోగానికి వెళ్తున్నానని ఊరంతా టమకేసి చెప్పినప్పుడు అనుకున్నాను రా.
సిస్టర్, ఫస్ట్ మంత్ సాలరీ రాగానే నాకు ఇది కావాలి అది కావాలని అడిగావో కొంచెం మోహన్ చూడు.
పోనీరా, ఈ ఉద్యోగం కాకపోతే మరొకటి. ఈ దేశంలో ఉద్యోగాలు దొరకకుండా పోతాయా?
శివ, క్రికెట్ ఆడటానికి వస్తావా?
ఎందుకు తొందరపడి ఉద్యోగం మానేసావు?
నేనెందుకు మానేస్తాను, వాళ్ళే తీసేశారు.
తీసేశారా?
తీసేశారా ఏంటి? తీసేశారు అంతే.
సీరియస్ గానే ఉండలేవా? నువ్వు ఉద్యోగంలో జాయిన్ అయ్యావని తెలియగానే నేను ఎంత
ఆ ఉద్యోగం నాకు వర్కౌట్ అవుతుందని చెప్పానా? హలో శివ, ఎవరు సార్?
నేను ప్రియా ఫాదర్ని మాట్లాడుతున్నాను.
అంకిల్ చెప్పండి అంకిల్. మీ నాన్న ఫైన్ అంకిల్, మీరు?
శివ, నేను ఇక్కడ ఉన్నట్టు మా నాన్నతో చెప్పొద్దు.
ఇప్పుడు ఎక్కడున్నావు?
నేను ప్రియా కాఫీ షాప్ లో ఉన్నా అంకిల్. ఏంటని?
ఒకసారి హోటల్ దస్పలాకి రాగలవా?
అంకిల్ ఇప్పుడే వచ్చాం, ప్రియాతో 10 minutes మాట్లాడరమ్మంటారు అంకిల్.
ఓకే, పైన బార్లో వెయిట్ చేస్తుంటాను, త్వరగా వచ్చేయి.
వచ్చేస్తాను అంకిల్.
ఏమంటున్నాడు?
హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తానన్నాడు.
లేపేనా?
అయ్యయ్యో, మీరు ఊరికే బెదిరిస్తే చాలు. మీరు నా క్లయింట్ అని తెలిస్తేనే మా అమ్మాయి వెంటపడ్డ మానేస్తాడు.
సార్, దీన్ని ఏసీ గారు మీకు ఇమ్మన్నారు, ఫణి వాంగ్మూలం.
అయ్యా, నా పేరు ఫణి అండి. నాది ఉయ్యూరండి. కొండా గిరీశం దగ్గర 15 సంవత్సరాలు పనిచేస్తున్నానండి. ఆయన చేసిన అన్ని హత్యలకి నేను సహాయంగా ఉన్నానండి. నా కోరికను మన్నించి నా మీద ఉన్న కేసులన్నీ కొట్టేసి నా కొత్త జీవితాన్ని ప్రసాదించండి అయ్యా. నేను అప్రూవర్గా మారిపోతానయ్యా.
అన్న, శంకరం లైన్లో ఉన్నాడు అన్న.
అన్నా, నేను శంకరాన్ని.
చెప్పరా.
ఫణి రెల్లి దెబ్బలో ఉన్న వాళ్ళ అత్తారింటికి వచ్చారన్నా. ఇప్పుడు ఏం చేయమంటావు అన్నా?
లే.
Good morning sir.